ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాల మండలం చిలువూరు దళితవాడకు చెందిన నరేంద్రబాబుకు ముఖ్యమంత్రి సహాయ నిధి క్రింద మంజూరైన చెక్కును గురువారం తెలుగుదేశం పార్టీ అందించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత, ఎంపీపీ షేక్ జబీన్, పార్టీ నాయకులు తోటకూర సీతారామయ్య, ఏళ్ల జయలక్ష్మి, చిలువూరు ఆశీర్వాదం, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ అనిత, జబీన్ లబ్ధిదారులు మాట్లాడారు.
నరేంద్రబాబు అనే వ్యక్తికి నారా లోకేష్ గారు సహకారంతో కూటమి ప్రభుత్వం వచ్చినాక అనారోగ్యం పాలైన ప్రజలకి ఆదుకోవటం కోసం సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అరవై వేల రూపాయల చెక్కు అందజేయడం జరిగింది. పేదలు ఎవరు కష్టంలో ఉన్నా కూడా ఇంటికి పెద్ద కొడుకుగా ఉంటానని చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చిన ప్రకారం వచ్చిన వచ్చిన నెల నుంచే ఏడు మొదటగా ఏడు వేలు, తర్వాత నుంచి ప్రతి నెల నాలుగు వేలు పెన్షన్ అందజేస్తున్నారు. అదేవిధంగా పేదల ఆకలి తీర్చడం కోసం అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు పంచాయతీలకి నిధులు ఇవ్వడం జరిగింది, మండల గ్రాంట్లు ఇవ్వడం జరిగింది, S C corporation loans, minority corporation loans, B C corporation loans ఇవ్వడం జరిగింది. అలాగే మన నియోజకవర్గంలో నారా లోకేష్ గారు పేదలకి మూడు వేల ఇళ్ల పట్టాలు అందజేయడం జరిగింది. సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ప్రభుత్వానికి అండగా అండగా ఉంటూ ప్రభుత్వ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన చిలువూరు గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు.
ఈరోజు మా గ్రామంలో ఎస్సీ మాలపల్లిలో మల్లెబంటి నరేంద్రబాబు అనే అబ్బాయి ఆపరేషన్ చేయించుకున్నాడు. ఆ అబ్బాయి సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేయగా నారా లోకేష్ గారు ఆర్థిక సహాయం చేశారు. వారికి మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నరేంద్ర బాబు, నాకు ఆరోగ్యపరంగా బాగాలేదు, ఆపరేషన్ చేయించుకున్నాను. దానికోసం సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకున్నాను. నారా లోకేష్ గారికి ఆర్థిక సాయంగా అరవై వేలు సాయం చేశారు. నారా లోకేష్ గారికి ధన్యవాదములు.
దుగ్గిరాల గ్రామ కొత్త కాలనీ సమీపంలో గురువారం మధ్యాహ్నం ఒక్కసారిగా వాతావరణం మారడంతో గాలి దుమారం చెలరేగి పంట పొలాల్లో ఉన్న మొక్కజొన్న పంట కాలిపోయింది. ఇటీవల రైతులు పంట కోసి కండెలను ఆరబెట్టిన క్రమంలో ఈ దారుణం చోటు చేసుకుంది.
తెలుగుదేశం పార్టీ నాయకులు పొలాల వద్దకు వెళ్లి రైతులతో మాట్లాడి కాలిపోయిన మొక్కజొన్న కండెలను పరిశీలించారు. తెనాలి అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించడంతో వారు వచ్చి మంటలను ఆర్పి అదుపు చేశారు. విషయాన్ని రాష్ట్ర మంత్రివర్యులు, నియోజకవర్గ శాసనసభ్యులు నారా లోకేష్ దృష్టికి తీసుకువెళ్లి రైతులకు సహకారం అందించడం జరుగుతుందని నాయకులు తెలిపారు. పరిశీలించిన వారిలో నియోజకవర్గ తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు వల్లూరు నరసింహారావు, తెలుగు యువత నాయకులు నక్కా చిరంజీవి, పర్వతనేని హర్ష, పేర్లి వంశీ, నవీన్ గౌడ్, కంచర్ల గోపాల్, వాసిరెడ్డి వినోద్, బొజ్జా బాలు యాదవ్, పాటిబండ్ల సాయి కిరణ్, తాడిశెట్టి వెంకటేశ్వరరావు, వాసిరెడ్డి సుధాకర్, వల్లూరు కోటేశ్వరరావు ఉన్నారు. ఈ సందర్భంగా నరసింహారావు మాట్లాడారు.
దాదాపు ముప్పై నుండి నలభై ఎకరాల వరకు దగ్ధమైంది. ఈ మొక్కజొన్న పంట దగ్ధమయ్యే క్రమంలో మొక్కజొన్న కంకులు కూడా దగ్ధమవడం చాలా బాధాకరం. ఈ క్రమంలో కనుక మనం గమనిస్తూ పోతే లంకే నారాయణమ్మ, లంకే మారుతీరావు, తాడిపోయిన నరసింహరావు గారు అనే రైతుకైతే ఆయన పంటను కాపాడుకునే ప్రయత్నంలో చేలోకి వెళ్ళటం, చేలోకి వెళ్ళిన వెంటనే మంటలు చుట్టుముట్టి ఆయనకి కాలిన గాయాలు చాలా తీవ్రంగా జరిగినాయి. ఆయన వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్ళడం జరిగింది. ఈ క్రమంలోనే సమాచారం అందిన వెంటనే స్థానిక తెలుగుదేశం పార్టీ యువత, తెలుగుదేశం పార్టీ రైతు నాయకులు వీరందరూ కూడా హుటాహుటిన బయలుదేరి ఆ ఏదైతే అగ్ని ప్రమాదం జరిగిన పొలాలు ఉన్నాయో ఆ పొలాల్లోకి వెళ్లి తమ వంతు సాయం చేసి వెంటనే దగ్గరలో ఉన్న తెనాలి ఫైర్ ఇంజిన్ వాళ్ళకు ఫోన్ చేసి ఫైర్ ఇంజిన్ కూడా తీసుకొచ్చి రైతులకి తగినంత సహాయం చేసి ఏదైతే పంట నష్టం జరిగిందో ఆ పంట నష్టాన్ని mangalagiri నియోజకవర్గ శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి దృష్టికి తీసుకువెళ్లి ఆయన చేత సాధ్యమైనంత వరకు తగినంత సహాయం గాని సహకారం గాని చేస్తామని మాట ఇచ్చారు. ఈ క్రమంలో తెలుగు యువత సభ్యులందరికీ కూడా రైతులు కృతజ్ఞతలు తెలుపుకుంటూ వారు చేసిన సహాయానికి ఏ స్ఫూర్తిగా ఉన్న లోకేష్ గారికి కూడా వారు.